ఓం నమ శివాయ, హరి ఓం. ఒకే ఒక్క అక్షరం మీ జీవితాన్ని మారుస్తుంది. అవును, ఇది నిజం. మీరు చాలా కష్టాల్లో ఉన్నారు. ఎంత చదివినా జ్ఞాపకం ఉండదు, ఏమి చేసినా మీకు గుర్తుండదు, మరుపు ఎక్కువైపోయింది. అమ్మవారు సరస్వతి మాతది కానీ, దక్షిణామూర్తి దేవి దేవునిది కానీ, గురువు ఒక ఆశీర్వాదం కానీ, బ్రహ్మదేవుని ఒక ఆశీర్వాదం కానీ లేదు. మీకు చాలా కష్టమవుతా ఉంది. ఏం చేసినా సక్సెస్ అవ్వట్లేదు లైఫ్లో. నా ఒక మెమరీ లాస్ ఉంది, ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ మర్చిపోతున్నా. అలాగే నా జీవితంలో ఏదైనా ఒక ఇంప్రూవ్మెంట్ కావాలా అని మీకేమైనా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో మీకే. ఎందుకంటే ఎక్కడ సరస్వతి మాత ఉంటుందో అక్కడ లక్ష్మీమాత తాండవం ఆడుతూ ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. కాబట్టి మీ జీవితం మారాలంటే ఇదొక్క బీజాక్షరాన్ని నేను ఇస్తున్నాను కాబట్టి ఇది సిద్ధి ఉన్న బీజాక్షరం అని మీరు భావించి మీరు ఈ ఒక బీజాక్షరాన్ని ఎప్పటికీ జపం చేస్తూ రండి. మానసిక జపం చేయండి, అస్సలు ఎవ్వరికి వినిపించకూడదు. మీ పెదవులు కూడా ఆడించకుండా ఈ మానసిక జపం చేసుకున్నట్టయితే మీకు శాశ్వతమైన పరిహారం దొరుకుతుంది మీ యొక్క సమస్య. ఈ ఒక్క బీజాక్షరంతో పది దేవతలు సిద్ధిస్తారు. వాళ్ళు ఎవరెవరిని చూద్దామా? ఒకటోది సరస్వతీమాత, రెండోది వజ్రప్రసారిణి, మూడోది వాగ్వాదిని నకులి, నాలుగవది కాల సంఘర్షిణి, ఐదవది బాల, ఆరవది శ్యామల సర్వయోని, ఏడవది సాంబ దక్షిణామూర్తి. వీళ్ళందరూ జ్ఞానానికి సంబంధించిన దేవతలు. ఎక్కడ జ్ఞానం ఉంటుందో, ఎక్కడ జ్ఞానాన్ని పూజిస్తారో అక్కడ అన్నీ శుభం జరుగుతాయనేది గుర్తుంచుకోండి. ఈ ఒక్క బీజాక్షరము మీకు ఏమైనా సమయం ఉంటే ఒక వెయ్యి సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి. సమయం లేకపోతే నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అది సమయం లేకపోతే మానసిక జపము మీరు ఎక్కడున్నా పగలు రాత్రి ఏది చేస్తున్నా మీరు మానసికంలో అంటే మనసులోనే జపం చేసుకోండి. ఇలా చేసుకుంటూ వెళుతూ ఉంటే మీకు ఆ ఒక్క బీజాక్షర శక్తిని మీ శరీరంలో ప్రజ్వలించి మీ యొక్క మేధస్సు పెరుగుతుంది. ఎంతగా పెరుగుతుందంటే దాన్ని లెక్క చెప్పలేము, అంతగా పెరుగుతుంది. అందుకనే మన భారతీయులు ఈ యొక్క సనాతన ధర్మము ఇంత ఫేమస్. సనాతన ధర్మం వైపు ప్రతి ఒక్కరు వస్తున్నారంటే ఇటువంటి ఎన్నో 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 బీజాక్షరాలు, ఎన్నో మంత్రాలు, ఎన్నో యంత్రాలు, తంత్రాలు, మాయాలు, మంత్రాలు ఉన్నాయి. కాబట్టి ఇదొక చిన్న వరము మీకు నా తరపున. ఈ యొక్క బీజాక్షరం ఏదంటే ఐం. ఐం బీజాక్షరాన్ని మూడు భాగాలుగా వింగడించాలా. ఐ, ఈ, ఐం. ఈ బీజాక్షరము ముందుగా మీరు సిద్ధి చేసుకోవాలా. ఎలా సిద్ధి చేసుకోవాలంటే ఎవ్వరు లేని చోట్ల కూర్చొని ఒక పూర్తి ఊపిరిని బయటకు వదిలేంతసేపు ఒక్క ఐం బీజాక్షరాన్ని జపం చేసుకోవాలా. ఆ ఒక భాగం thirty three percent, thirty three point three three percent, ఈ thirty three three point three three percent, M M thirty three point three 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 percent, total hundred percent. Okay, అట్లా మూడు భాగాలుగా సరి భాగాలు, సరి సమానమైన భాగాలుగా చేసుకోవాలా. ఐ అనేటప్పుడు నోరు పూర్తిగా ఓపెన్ ఉండాలా. ఈ అనేటప్పుడు నోరు సగము మూసి ఉండాలా. మ్ అనేసరికి పూర్తిగా నోరు మూసి ముక్కులో శ్వాస వస్తుండాల. నేను చూపిస్తా, మీరు నా జతలో చేయండి. చేసేటప్పుడు మీ శరీరంలో ఎక్కడెక్కడ ఏమేమి అవుతుంది అని గమనించండి. మీకు అర్థమైపోతుంది, ఈ ఒక్క బీజాక్షరంలో ఇంత శక్తి ఉందా, నిజంగా నా శరీరంలో ఏదైనా మార్పులు వస్తాయా, దీనివల్ల నాకు చేంజెస్ వస్తాయా లేదా, ఈ గురువు చెప్పేది నిజమా కాదా అని మీకు తెలిసిపోద్ది. నేను చెప్పినట్టే చేయండి, నేను చేసినట్టే చేయండి. ఇంకొకసారి. ఇంకొకసారి. మీరు గమనించినట్లయితే కళ్ళు మూసుకొని మీరు ఆయ్ అనేటప్పుడు మీ కడుపు మూల మణిపుర చక్రం దగ్గర ప్రారంభమయ్యి అలా పైకి వచ్చి అలా విశుద్ధి చక్రంకి వచ్చి అలా అనాహ ఆగ్నేయ చక్రంకి వచ్చి సహస్రార చక్రం వరకు ఎక్కుతుంది. గుర్తుంచుకోండి, ఆ ఒక్క వైబ్రేషనే మిమ్మల్ని దేవుని వైపు నడిపిస్తుంది. పైనున్న ఒక కాస్మిక్ ఎనర్జీ మీ శరీరంలోకి దూరి మీకు కావాల్సినంత ఈ ప్రకృతి సమకూర్చి ఇస్తుంది అనేది గుర్తుంచుకొని శ్రద్ధాభక్తితో ఈ ఒక్క బీజాక్షరాన్ని చేసుకుంటూ మీ జీవితం మార్చుకోండి.
మంచిది కానీ వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు ఐంకార కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఐంకార అనేది ఐంకారం అనేది ఒక బీజాక్షర దేవత కాబట్టి ఆ ఒక బీజాక్షర దేవతే మీకు మంచిది కానీ అని చెప్పి ఆశీర్వదిస్తున్నా. మంచిది కానీ.